Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome back to my channel. Friends, ఈరోజు పండు మిరపకాయలతో పచ్చడిని తయారు చేసుకుందాము. కారం కారంగా పుల్లగా వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా రెండు ముద్దలు తినాలనిపిస్తుంది. కారం బాగా ఇష్టపడే వాళ్ళు ఈ పండు మిరపకాయ పచ్చడిని తయారు చేసుకొని నిల్వ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ముందుగా పండు మిరపకాయలను శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు తొడిమలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో లేదంటే ఇలా బాక్స్లో వేసుకోవాలి. ఒక కప్పు పండు మిరపకాయల పచ్చడికి పావు కప్పు చింతపండుని తీసుకోవాలి. దీంట్లోనే చింతపండు వేసుకొని ఒక రోజు పాటు దీన్ని స్టోర్ చేసుకోవాలి. 2-3 రోజుల వరకు కూడా దీన్ని ఇలానే స్టోర్ చేసుకోవచ్చు. ఈ మిరపకాయలతో పాటు ఉప్పు పులుపు అంతా కలిసిపోయి ఇది కొంచెం ఊరుతుంది. ఉప్పు చింతపండు సరిగ్గా ఉంటేనే ఈ పచ్చడి చెడిపోకుండా ఉంటుంది. చాలా రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. కనీసం అంటే 6 నెలల పాటు ఇది ఫ్రెష్గానే ఉంటుంది. ఊరగాయలోకి మనం వాడే పొడి అందరికీ తెలిసిందే. ఆవాలు మెంతి పొడిని ముందుగానే గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న పండు మిరపకాయల కొలత చాలా తక్కువ కాబట్టి నేను ఒక స్పూన్ ఆవాలు, సగం స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. 1 లేదా 2 రోజుల తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకొక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తడి తగలకుండా దీన్ని వాడుకుంటే ఇది కనీసం 6 నెలల వరకు ఫ్రెష్గానే ఉంటుంది. ఉప్పు చింతపండు ఇవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో ముందే చూసుకోవాలి. ఇప్పుడు కడాయిలో 5 స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు వెల్లుల్లి వేసుకోవాలి. కావాలనుకుంటే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. అలాగే ఆవాలు మెంతి పొడిని కూడా వేసేసుకొని కలిపేసుకొని ఇంకొక నిమిషం పాటు కలుపుకోవాలి.
ఇలా 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక సీసాలో వేసుకొని దీన్ని స్టోర్ చేసుకోవాలి. అంతే, ఎంతో కారంగా, పుల్లగా, టేస్టీగా ఉండే పండు మిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.